అందరికీ ప్రైజ్లా. మనము దేవునికి మరి దగ్గరగా జీవించాలి అని అంటే ముందుగా మనని వాక్యాన్ని ధ్యానించాలి. అదే మాదిరిగా ప్రతిరోజు ఒక అధ్యాయం చదివినట్లయితే దేవునికి మరి దగ్గరగా మనం జీవించగలుగుతాం. అద్భుతమైన జీవితం నెల రోజుల్లో మనము చదవబోతున్న వాక్యాన్ని ధ్యానించి మరి వాక్యానుసారంగా జీవించాలని కోరుకుంటున్నాను. కీర్తనలు 1వ అధ్యాయం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాస్యకులు కూర్చుండ చోటకు కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువ వల ఏరును నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునంతయు సఫలమగును. దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శల్లో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గమును నాశనమునకు నడుపును. ఆమేన్. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక.